ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనము భగవద్గీతలో రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో పంతొమ్మిదవ శ్లోకాన్ని పొద్దున తెలుసుకున్నామండి. ఇప్పుడు ఈ సాయంత్రం పూట మనము ఇరవై శ్లోకాన్ని దాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అంటే మెల్లమెల్లగా అర్జునుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు, యుద్ధానికి సన్నద్ధుడివిగా అని. ఆయనకి అనుమానం. ఇప్పుడు మనం ఏదైనా చెప్తే వెంటనే విని సరే ఓకే అని లేచి రారు కదా, వాళ్ళలో కూడా నమ్మకము అనేది కలగాలి. అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చెప్తూ ఉన్నాడు. ఇక్కడ వేదాంత వేదముల సారాన్ని బోధిస్తూ ఉన్నాడు ఆ కృష్ణ పరమాత్ముడు. ఏమని అంటే చంపడము చావడము అనే ఈ కర్మలు కర్మలు దేనికి ఉంటాయి? కర్త అయినా కర్మైనా, చంపేవాడైనా చంపబడేవాడైనా ఈ దేహాలు కలిగి ఉన్నప్పుడే అవుతుంది. మనం ఒకవేళ నిద్రలో ఉంటే కర్మలు చేయలేము, ఎందుకంటే అక్కడ దేహం ఉండదు, బుద్ధి ఉండదు. కాబట్టి జరిగినవి కనబడుతూ ఉంటాయి కానీ వర్తమానంలో చేసేవి కన కనబడవు కలలల్లో. కాబట్టి ఎందుకు అంటే ఇది కారణము. పార్థ, నువ్వు ఎవరో ఇప్పుడు చెప్పు, నీకు తెలిసిందా? నువ్వు ఒక ఆత్మవు, ఆ భీష్ముడు కూడా ఒక ఆత్మ. ఆత్మకు చావు లేదు, మరి ఆత్మ చంపను లేదు. కాబట్టి నువ్వు చంపినవాడవు కాదు, ఆయన చచ్చేవాడు కాదు. నువ్వు అనవసరంగా బాధపడుతూ ఉన్నావు అని తెలియజేస్తూ మరి ఇంకా దాన్ని బలోపేతం చేయడానికి ఇంకో అద్భుతమైన శ్లోకాన్ని, ప్రభావితం చేయడానికి ఇంకో అద్భుతమైన శ్లోకాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనోవికారాలు కలిగి ఉంటాడు మనిషి. ఆ వికారాలు మనుషులకు ఉంటాయి, ఈ దేహులకు ఉంటాయి, కానీ దేహికి ఉండదు. అవి ఏ వికారము ఉండదు దానికి. ఈ శరీరం ఉన్నప్పుడు, ఈ నాలుక ఉన్నప్పుడు కోరికలు వికారాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ దాన్ని ఈ శ్లోకంలో ఇంకా మంచిగా వివరించడం వివరిస్తూ ఉన్నాడు అనమాట. అది చదువుదాం ముందు. నజాయతే మ్రియతే వా కదాచి నాయం భూత్వా భవితా వా నా భూయ భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
హన్యతే అంటే చంపబడదు, చంపడం. ఈ శరీరంతోని మనము ఆత్మను చంపలేము. శరీరం లేకుండా కూడా కర్మలు చేయరాదు. శరీరం ఉంటేనే కర్మలు చేస్తుంది. కానీ ఆత్మకు శరీరము ఉంది, ఉన్న శరీరాన్ని చంపగలమే కానీ ఆత్మను చంపలేము. ఇది క్లారిటీగా మనం తెలుసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఆ ఆత్మ ఆత్మ ఎప్పుడు పుట్టలు, పుట్టలేదు కాబట్టి మరణించను, మరణించలేదు. కొంతకాలం ఉండి మనము కొంతకాలము ఎక్కడికైనా ఏదైనా ఊరికి వెళ్ళామండి, కొన్ని రోజుల కోసము అలా ప్రయాణం చేస్తాము. కొన్ని రోజులు అక్కడ ఏదో ఒక ఇల్లు తీసుకొని ఉంటాము. మళ్ళీ అది అయిపోగానే మన ఊరికి మనము ప్రయాణం చేసి వచ్చేస్తాం. ఆ ప్రయాణమే పుట్టుక చావు. ఇక్కడికి రావడము ప్రయాణము, పుట్టడం. మళ్ళీ ఇక్కడి నుంచి మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవడం అనేది బ్యాక్ టు పెవిలియన్ అన్నమాట. మన పని హైదరాబాద్ పోతాం, మన పని చేసుకుంటాం, మళ్ళీ తిరిగి మన ఇంటికి మనం వస్తామా? అలాగే ఈ జీవితము భూమి మీదికి అలా వస్తాము, వెళ్తాము. కానీ ఈ దేహము ఉన్నప్పుడు కర్మలు చేస్తాము కాబట్టి ఈ దేహముకి పుట్టుక చావు ఉంటుంది, ఏర్పడుతుంది. కానీ ఈ దేహంలో ఉండే ఆత్మకు పుట్టుక కానీ చావు కానీ లేదు. ఈ దేహాన్ని అంటిపెట్టుకొని ఆత్మ ప్రవేశించి అందులో ఉంటుంది అని ఇక్కడ చెప్తుండు. కొంతకాలము ఇల్లు ఒక ఇంట్లో ఉంటామండి, ఆ ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఇలా ఎన్నో ఉంటాయి కదా. మరి కొంతకాలం మనము ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నాము, తెల్లవారు స్నానం చేసి మళ్ళీ తీసేసి ఇంకో డ్రెస్ వేసుకుంటాం. అంటే వస్త్రాలు మారుతూ ఉంటాయి కానీ మన శరీరం ఇదే ఉంటుందా ఉండదా? అలాగే మరి ఇది మనకు తెలియని విషయము, మనమే కదా, మన శరీరమే లేకుండా అయిపోతూ ఉంది. కాబట్టి మన శరీరము ఇప్పుడు ఎవరికైనా నాకు కడుపులో నొస్తుందండి, ఇక్కడ కూర్చోవడం వల్ల నాకు ఈ కాళ్ళు నొప్పిలేస్తున్నాయండి అంటే మనిషిని చూసి మనము ఊహించలేము కదా. ఎందుకు అంటే వాళ్ళకి ఏం అవస్థ అవుతుంది అనేది, ఏ ఏమున్నది, కుషన్ ఉన్నది, అంత మంచిగా ఉన్నది, ఎందుకు నొప్పిలేస్తుంది అనుకుంటాం. ఎప్పుడైతే మనము అందులో కూర్చున్నప్పుడు మనకు అవస్థ అవుతుందో అప్పుడే మనకు ఆ విషయం తెలుస్తుంది. అంటే అనుభవపూర్వకంగా తెలుస్తుంది. కానీ వట్టిగానే ఆత్మ ఉంది, ఆత్మకి చావు లేదు అని చెప్తే అది కనబడదు, మనకు తెలియదు.
అంటే సాధన ద్వారా దివ్యత్వాన్ని పొందినప్పుడే దాన్ని దర్శించుకోగలుగుతాము, చూడగలుగుతాము, తెలుస్తుంది ఆ జ్ఞానం అనేది. అంత ఈజీగా తెలిస్తే ధృతరాష్ట్రుడు మారిపోయేవాడు కదా. మరి ఇప్పుడు సంజయుడు ఇంతగానం చెప్తూ ఉన్నాడు, ఇదంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమేం చెప్తున్నాడో కృష్ణ భగవానుడు, ఎలా ఉత్తేజపరుస్తున్నాడు, ప్రభావితం చేయడానికి ఏమేం చెప్తున్నాడు, ఇవన్నీ విని మరి ధృతరాష్ట్రుడు కూడా మారిపోవచ్చు ఈయన చెప్పిన మాటలు విని కదా. కృష్ణ భగవానుడు చెప్పేది అర్జునుడు ప్రభావితమైనప్పుడు మరి ధృతరాష్ట్రుడు కూడా కావాలి, కానీ కాలేదు. అది వేరే విషయం అనుకోండి. ఇందులో ఈ విధంగా చెప్తూ ఏమంటున్నాడంటే, కొంతకాలం లేకుండా ఉండి ఆ తర్వాత ఉండేది కూడా కాదు, ఇది ఎప్పటికీ ఉండేదే నిరంతరము. మనం ఉన్నా లేకున్నా ఈ ఇల్లు ఉంటుందా అండి? ఉండదు. భూమి ఉంటుంది కదా, సముద్రం ఉంటుంది, ఆకాశం ఉంటుంది. మనం ఉన్నా లేకున్నా ఇవన్నీ ఉంటాయి. అట్లనే ఈ శరీరము ఉండేది కాదు. మనము కొన్ని రోజుల తర్వాత ఒక ఊరిని చూసి, మన పుట్టిన ఊరు పల్లెటూరిని, మనము సిటీలలో ఎక్కడనో ఉంటాము. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పల్లెటూరుకి పోతే అది మొత్తం మారిపోతుంది. ఇక్కడ అది ఉండే, ఇక్కడ ఇది ఉండే, ఇది ఉండే, ఏమో ఉండే అంటాం. కానీ మరి అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేవు. మన సిటీకి వెళ్ళినా కూడా మనము ఊరవతల ఎక్కడో కొనుక్కుంటాం ఇల్లు. కొన్ని రోజులు అయిన తర్వాత ఆ ప్రాంతానికి పోతే అదొక బిజీ సెంటర్ అయిపోతుంది. మన ఇల్లు ఎక్కడుందో మనకు తెలియదు, అర్థం కాదు. అట్లా మారిపోతాయి అన్నమాట. ఎందుకు మారిపోయింది మరి అంటే, కొన్ని కొత్తగా రావచ్చు, కొన్ని ఉన్నాయి పాడైపోవచ్చు. అక్కడ మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఉన్నది ఉన్నట్టుగా ఉండదు. కానీ ఆత్మకు అట్లా లేదు, ఎప్పుడూ ఒకటేలాగా ఉంటుంది. మన శరీరం మారుతూ ఉంటుంది. దోమలో ఉన్నా, చీమలో ఉన్నా, ఏనుగులో ఉన్నా ఈ ఆత్మ అనేది మాత్రము అలాగే ఉంటుంది. దేహాలు మాత్రమే మారుతాయి. చని చంపడము అంటే దేహాన్ని బాధపరుస్తున్నాము, క్షీణించేదే అది. శరీరం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది అని తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆత్మ చంపేది కాదు, చచ్చేది కాదు. తాను చంపడు, తాను చావడు అని తెలుసుకో. నువ్వు నువ్వు చంపట్లేదు, నువ్వు చావట్లేదు, నువ్వు కర్తవు కాదు, కర్మవు కాదు. అందుకని నువ్వు యుద్ధం చేయడానికి వెనక్కి పోవద్దు అని చెప్తూ, పుట్టడం అంటే అంతవరకు లేనిది రావడం కొత్తగా కనిపిస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో ఒక పిల్లాడు పుట్టాడంటే అప్పటి వరకు లేడు, కొత్తగా జన్మించాడు.
మనకు ఆ విధంగా కనిపిస్తుంది. మరి చావడం అంటే అంతవరకు ఉన్నది లేకుండా పోవడమా? అంటే శరీరం పోతుంది, శరీరం కనబడట్లేదు. శరీరం మనకు కనబడుతుంది, ఆత్మ మనకు కనబడదు. కాబట్టి మనం ఏమంటున్నాము? పోయింది, ప్రాణం పోయింది, ప్రాణము వెళ్ళిపోయింది కాబట్టి శరీరం వేస్ట్దనే కదా మనం కాల్ చేస్తున్నాం. మరి శరీరానికి విలువ ఉంటే, ఈ శరీరమే మనమైతే అప్పుడు మనము అందులోనే ఉంటే మరి పోయింది ఏంటి? పోయింది ప్రాణము, అది ఆత్మ. అందుకనే ఈ శరీరము కట్టెతో సమానం అని చెప్పేసి దాన్ని తీసుకుపోయి కట్టెలలో కాల్చేస్తున్నాం. ఇంతకన్నా మంచిగా ఇంకేముంటుందండి చెప్పండి? ఇప్పుడు ఇందులో గాలి ఊపిరి ఉన్నంతసేపే మన శరీరం అంటున్నాం, తర్వాత శవం అంటున్నాం. దాన్ని కనీసం ఒక రోజు ఉంచాలన్నా మనకు భయమే, ఇంట్లో ఉంచుకోలేము. దాన్ని ఎప్పుడు తీసుకెళ్ళి బయట కాల్ చేయాలి అనే ఆలోచన చేస్తాం. మరి మనిషే అన్నప్పుడు మనం ఆ శరీరాన్ని ఎందుకు ఉంచుకోవట్లేదు మన ఇంట్లో కదా? అంటే అందులో ఉండాల్సిన ముఖ్యమైనదేదో లేదు, వెళ్ళిపోయింది. ఆ ముఖ్యమైనదే నువ్వు, ఈ పనికిరాని శరీరం కాదు నువ్వు, అదే ఆత్మ అని తెలుసుకో. నువ్వు కూడా ఆత్మనే. ద్రో భీష్ముడు కూడా ఆత్మకు వెళ్ళిపోతాడు, ఆత్మ ఉండడు, ఆత్మకి ఏ విధమైన ఇబ్బంది కూడా కలగదు. నువ్వు చంపేవాడివి కాదు, ఆయన చచ్చేవాడు కాదు, ఎవరు కూడా తేడా లేదు. ఈ దేహాలు మాత్రమే నశించేవి, నశిస్తాయి. నువ్వు తెలుసుకో, నా జాయతే నా మ్రియతే అంటున్నాడు కదా ఇక్కడ. అంటే పుట్టేది కాదు, చచ్చేది కాదు. పుట్టుక ఉన్నది చచ్చిపోతుంది. ఈ శరీరము పుట్టుకప్పుడు వస్తూ ఉంది మనకు. మనం జన్మ తీసుకున్నప్పుడు ఈ శరీరంతోనే వస్తున్నాం కర్మలు చేయడానికి. మనం ఏదైతే చేయాల్సినవి ఉన్నాయో ఆ లిస్ట్ ఇచ్చి మనకు భగవంతుడు పంపించాడు. ఆ పోరా, నువ్వు పోయిన జన్మలు ఇవి చేసినావు, ఇవి మొత్తం కంప్లీట్ చేసుకో, చేసుకొని రా, మళ్ళీ నీకు ఈ శరీరాన్ని ఇస్తున్నాం పో అంటే మనం ఆ బస్సులో కూర్చొని ఊరికి పోయి ఏదో ప పరీక్ష రాసి రావడానికి పోతున్నాము. ఆ బస్సులో కూర్చుంటాము, వెళ్తాము, పరీక్ష రాసి మళ్ళీ అదే బస్సులో ఎక్కుతాము, వస్తామా లేదా? అలాగే ఈ శరీరం ద్వారా మనం ఈ భూమికి చేరుతూ ఉన్నాము. ఈ భూమిలో ఈ శరీరంతో కర్మలు చేసి ఈ శరీరాన్ని వదిలించుకొని పారిపోతున్నాం మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి. కాబట్టి శరీరము మనం కాదు, ఇది కేవలము కర్మలు చేయడానికి మనకు భగవంతుడు కల్పించిన ఉపాధి. ఉపాధి అంటారు శరీరాన్ని, అంతే. కాబట్టి ఆత్మ పుట్టదు, పుట్టేది కాదు, దాన్ని ఎవరు పుట్టియలేడు కూడా.
ఆ పుట్టడం అనే లక్షణం ఎవరు పుట్టించేది కాదు ఆత్మ అనేది. ఆత్మ ఘోష అంటాము. ఇప్పుడు శరీరానికి బాధ అయితే అవ నొప్పిలేస్తుంది, మంటలేస్తుంది ఇట్లా అంటాము. కానీ ఆత్మ ఘోష అది తెలుస్తుందా? ఎవరికి తెలియదు. కనబడుతుందా? కనబడదు. మాటల్లో చెప్పలేనిది, చూపించలేనిది అన్నమాట. అయితే ఈ ఈ వికారాలన్నీ కూడా జననం కలిగినప్పుడు ఈ వికారాలన్నీ కూడా మన శరీరానికే ఉంటాయి. మంచి వాసన, చెడ్డ వాసన, మంచి అందమైంది, అందం లేనిది, వికారమైంది, అబ్బాయి ఎట్లా ఎంత గలీజున్నదే అంటాం. ఎలా అంటున్నాము? కళ్ళకు మంచిగా కనిపిస్తే మంచిది, మంచిగా ఉంది అంటున్నాం కళ్ళతో చూసినప్పుడు. నోటితో రుచి చూసినప్పుడు ఇది బాగుంది, బాగాలేదు అంటున్నాం. ఈ వికారం ఎవరికి ఉంది మరి? మన ఈ శరీరానికి ఈ ఏవైతే పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉన్నాయో వాటికే ఈ లక్షణాలు వికారాలు అనేవి ఉంటాయి కానీ ఆత్మకు లేవు. జననం ఉంటేనే మరణం ఉంటుంది. ఆత్మ జన్మించలేదు, మరణించదు, ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. ఇక్కడ చెప్పేటప్పుడు దేని ద్వారా చెప్తూ ఉన్నాడు అంటే నాయం హంతి నహన్యతే అనే వాక్యము అష్టాక్షరి మంత్రంలాగా పనిచేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే దాంట్లో ఏం చెప్తున్నాడు? నాయం నా హన్యతే అంటే చంపబడదు, చచ్చిపోయేది కాదు అన్నప్పుడు మనకు భయం ఉంటుంది అనండి. ఇప్పుడు మీరెవరింటికన్నా వెళ్ళారు, అక్కడ కుక్క కనిపిస్తుంది, అదే ఆ కుక్క కట్టేసి ఉంది, అది ఏమనదు, కట్టేసి ఏమనదు అన్నా కానీ నీకు భయమే ఉంటుంది, ఎక్కడ మీద దునుకుతుందో ఏమంటుందో అని. కానీ అది కదలకుండా కట్టేసి ఉంది అన్నప్పుడు కూడా మొరుగుతుందేమో అని, అది కదిలే పరిస్థితిలో లేదు, అప్పుడు మనకు ఏ భయము ఉండదు. భయం లేకుండా చక్కగా పక్క నుండి వెళ్ళిపోతాము. ఇంకా వీలు కాకు వీలైతే దాన్ని తనుకుంటూ కూడా వెళ్తూ ఉంటారు పిల్లలు. కొంతమంది కుక్కలు పడుకొని ఉంటాయి పాపం, ఆడుకుంటూ ఆడుకుంటూ రాయి తీసి కొడతారు దాన్ని, అది లేస్తుందా అరుస్తుందా లేదా అని. అంటే మానవుల బుద్ధి. ఒక్కోసారి కాలుతోని తన్నడము, సైకిళ్ళతోని పోతే దాని దగ్గర తీసుకుపోతారు పాపం, అది కో కో అని అరుచుకుంటే వెళ్ళిపోతుంది. అంటే నేను పెద్ద హీరోలాగా దాన్ని భయపెట్టాను అని వీడు సంతోషపడుతూ ఉంటాడు ఈ జీవి. అంటే ఇలాంటి వికారాలు ఆత్మకేమీ ఉండవు. ఇట్లా ఏదైతే ఆత్మకు లేదు అన్నప్పుడు, ఇప్పుడు ఆ కుక్క మనకి ఏమీ ఇబ్బంది కలిగించదు అన్నప్పుడు ధైర్యంగా పక్క నుండి మనం ఏ విధంగా అయితే వెళ్ళిపోతామో, మన పని మనం చేసుకుంటామో, అలాగే నువ్వు చంపేవాడివి కాదు, అది చంపబడేది కాదు. నహన్యతే అంటే అది చంపబడదు అని చెప్పినప్పుడు అర్జునుడికి ధైర్యం వస్తుందా లేదా? అని ఎందుకు వెనక్కి వచ్చేసిండు? నేను చంపాల్సి వస్తుంది, వీళ్ళని నేను చంపలేను, వీళ్ళను చంపి నేను ఆనందంగా సుఖంగా ఉండలేను అని భయంతోని కదా యుద్ధం చేయను అంటున్నాడు. ఇప్పుడు అలా కాదు, ఆత్మలు నశించవు, నువ్వు కర్తవు కాదు, అది కర్మ కాదు, ఆత్మ చంపబడదు అని చెప్పినప్పుడు ధైర్యంగా వెళ్ళి కూల్చేయవచ్చు అని మన కృష్ణ భగవానుడు ఆ మాటను నొక్కి చెప్తూ ఉన్నాడు అనమాట దీంట్లో. ఆయన అర్జున, నువ్వు ఏం పెద్ద హీరోవి, నేను చంపుతున్నా అనుకోకు, కేవలము ఈ నశించిపోయే చెత్తను పారేస్తాం కదండి, చెత్తను పారేస్తాం అంతేగాని మనిషి శరీరాన్ని పారేస్తున్నాము. మనిషి శరీరానికి ఎప్పుడు జీవుడు ఆత్మ ఉన్నప్పుడే మనకు ఆ శరీరము మంచిది అనుకుంటున్నాము, దానికి విలువ ఇస్తున్నాము, గౌరవిస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. అంటే వికారాలు అన్నీ కూడా శరీరం ఉన్నప్పుడు ఉంటాయి. మరి ఈ శరీరాన్ని ఎప్పుడైతే ఆత్మ వదిలేసిందో అప్పుడు ఏముండవు, ఏ గౌరవాలు ఉండవు, ఏముండవు. తీసుకుపోవుడు, చప్పట్లు కొట్టుడు, తీసుకుపోయి కట్టెల్లో పెట్టి కాల్చేయడమే. అది ఎంత గొప్ప పని చేసి ఉండవచ్చు గాక ఆ శరీరంతోని, అయినప్పటికీ అక్కడికే తీసుకువెళ్తారు, అక్కడ అదే కార్యక్రమాన్ని చేస్తారు. ఇంకా వేరేలాగా ఉండదు. ఏ జీవి అయినా ఎంత గొప్పవాడైనా కూడా అదే జీవితము. జీవితము చివర జరగాల్సింది అదే. ముందు తల్లి కడుపులో నుండి బయటకు వచ్చినది, మరి మధ్యలోనే ఇవన్నీ నాటకాలు మనం చేసేవి, డ్రామాలు అన్నీ ఈ వికారాలే. మంచి వికారాల చెడ్డ వికారాల అన్నది వాళ్ళు చేసే వాటిని బట్టి, వాళ్ళు చేసిన పనుల ఉపయోగం బట్టి డిసైడ్ చేసుకుంటాము. అది కూడా చెప్పలేము ఇది మంచిది చెడ్డది అని. మనం ఒకటి చూస్తామండి, చూసి ఈరోజు వీళ్ళు ఏదో చెప్పిండ్రు, చెప్పిన ఆహా ఈయన చాలా గొప్ప చెప్పిండు అని మనం పాటిస్తాము. తెల్లవారి కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళు ఆ పని చెయ్యట్లేదు. అరే ఇదేంటి మీరు నాకు ఇట్లా చెప్పిండ్రు, నేను చేస్తున్నానండి, మీరేమో ఇట్లా చేస్తున్నా అంటే అప్పుడు అట్లా అనుకున్నా, కానీ ఇప్పుడు కాదు, మారిపోయిందా లేదా అంటే మన వికారాలు శాశ్వతమైనవి కాదు. ఈ శరీరం ఎట్లనో మన మైండ్ ఆలోచనలు కూడా అట్లనే ఉంటాయి. ఓ రోజు ఒకటి మంచిదంటాం, ఇంకో రోజు ఇంకోటి మంచిదంటాం, ఓ రోజు నాది మంచి అంటే మన అక్కడ పరిస్థితులను అవసరాలను బట్టి అవి మారుతూ ఉంటాయి కదండి. మనము ఇంట్లో ఉన్నప్పుడు ఇదే కరెక్ట్ పద్ధతి అని అనుకుంటాము, కానీ ఇంకోళ్ళు ఇంటికి వెళ్ళాము, వెళ్ళినప్పుడు ఇదే పద్ధతి అని మనం చెప్పడానికి ఉండదు కదా. అట్లా మనం ఉండే పరిస్థితులు అవసరాలు అన్నిటి మీద ఆధారపడి మన అభిరుచులు ఇష్టాలు అన్నీ కూడా మారుతూ ఉంటాయి. కొన్ని మనము ఇతరులను చూసి తెచ్చుకుంటూ ఉంటాం, కొన్ని అరువు కూడా తెచ్చుకుంటాం అన్నమాట. అందుకే ఏంటి వేదసారము ప్రమాణము అయినవే మనము పాటించాలి. ఇప్పుడు వేరే మతాలు ఇవన్నీ చెప్తూ ఉన్నారు కదా, ఈ వేరే మతాలులో ఉన్నది ఏంటి, దాంట్లో ఏది ఖచ్చితమైనవి లేవు, శాస్త్ర ప్రకారం ఉండవు అవి. కాబట్టే వాటిల్లో వాళ్ళు ఏమి తీసుకొని వాళ్ళకు మనకేం చెప్పలేరు. అందులో ఏవో కథలు కల్పిత కథలే ఉంటాయి. కానీ మరి నిజమైన శాస్త్ర ప్రకారము జరిగిన విషయాలు మనము వాటిల్లో చూడలేమన్నమాట. అందుకే వాళ్ళు కూడా ఏం చేస్తారు, మన వేదాలు మన భారత పురాణాలు అన్నీ తీసుకొచ్చి వీటిని కలుపుకొని చెప్పాల్సిందే. కాబట్టి వాళ్ళ అన్నీ వాళ్ళు అవసరం కోసము ఊహాజనితంగా ఏర్పడిన మతాలు కాబట్టి దాంట్లో శాస్త్రీయత అనేది మనకెక్కడ కనబడదు. మనకు శాస్త్రీయత అనేది మన ధర్మంలో, మన సనాతన ధర్మంలో ఉంటుంది. మన వేద ప్రకారము మన సనాతన ధర్మము ఏర్పడింది. కాబట్టి దీన్ని మనం చూసినప్పుడు మనకు వేద ప్రమాణంతో సహా మనం తెలుసుకోగలుగుతాం. ఖచ్చితత్వం అనేది ఇక్కడ ఉంది. నువ్వేం చేయాలి, ఎలా ఉండాలి, దానివల్ల నీకు కలిగే ఫలితం ఏంటిది అనేది ఖచ్చితంగా చెప్పబడింది. వేరే వాటిల్లో ఇలాంటి ఏమీ లేవు. కాబట్టి మనము ఇది తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. మరి ఇదండి ఇరవై శ్లోకము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.